కోటగిరి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు మండల అధ్యక్షుడు మీర్జాపూర్ సాయన్న ఆధ్వర్యంలో ఉమ్మడి మండలాల మాల మహానాడు నాయకులు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు తీర్పు ఇచ్చినందుకు వ్యతిరేకంగా మాల మహానాడు నాయకులు రాస్తారోకో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా రాస్తారోకో కార్యక్రమం సందర్భంగా సాయన్న మాట్లాడుతూ మాలలు మాదిగలు కలిసిమెలిసి ఉండటంతో బీజేపీ కేంద్ర ప్రభుత్వం సహించుకోలేక మాల మాదిగలను విడదీసి వర్గీకరణ తీర్పు ఇచ్చినందుకు మూలంగా ఖండిస్తున్నామని అన్నారు. కులాలను విడదీసి పరిపాలించి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి వర్గీకరణ చేయడం జరిగిందని మండిపడ్డారు. ఇంతటితో ఈ ఉద్యమాన్ని ఆపకుండా డివిజన్ స్థాయిలో, జిల్లా స్థాయిలో ధర్నాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. Modi down down, Chandrababu Naidu down down అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో మాల మహానాడు ఉమ్మడి మండలాల ఉపాధ్యక్షులు కాళే సాయిలు, పుప్పాల సైదయ్య, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బ్యాగరి రాములు, పాల గంగారాం, జంగం సాయిలు, కొత్తపల్లి పుప్పాల మారుతి, సతీష్ కుమార్, గంగారాం సైదయ్య, కొల్లూరు దిగంబర్ రమేష్, కొడిచెర్ల మాజీ సర్పంచ్ ఈరవంతురావు, పవన్ సాయి, సాయిబాబా నాగార్జున, కారేగాం రామచందర్, ఎత్తొండ తుకారాం, పొతంగల్ అధ్యక్షులు వీరేందర్, పలు గ్రామాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ ఇది కేవలం విభజించు పరిపాలించు అనే ఒక నినాదంతో కూడుకున్న తీర్పు మాత్రమే. ఈ తీర్పు కూడా ఈరోజు ఒక ఎస్సీలను ఉమ్మడిగా ఉన్న మాలమాదిగలను వేరుగా పరిచి మమ్మల్ని రాజకీయంగా వాడుకునాలనే ఒక దురుద్దేశంతోనే ఈ బీజేపీ పార్టీ మాకు ఈరోజు వర్గీకరణ బిల్లును సుప్రీంకోర్టు ఆమోదించింది. ఆ రోజు త్రిసభ్య ధర్మాసనం మాత్రమే ఈ బిల్లును రాష్ట్రాల వాళ్ళకు సొంతగా మీ ఇష్ట పూర్వకంగా ఉంటే అక్కడ ఉన్న మెజార్టీని బట్టి మీరు అమలు పరచుకోమని ఇచ్చిందే తప్ప ఇది ఖచ్చితంగా అమలు పరచాలనే దీని ఉద్దేశం కాదు. మళ్ళీ ఏడుగురు సభ్యులు ఉన్న ధర్మాసనంతో కూడిన బెంచ్తో కూడా మేము రివ్యూ పిటిషన్ వేసి ఈ వర్గీకరణను అడ్డుకునే హక్కు మాకు ఈ రోజు ఉన్నది. బీజేపీ పార్టీ ఇన్ని రోజులు హిందువుల పేర్లు చెప్పి రాజకీయం వాడుకుంటే ఈ రోజు మా దళితులకు వేరే చేసి ఈ రోజు మమ్ము రాజకీయంగా అయినా కానీ మళ్ళా కులం పరంగా ఈ రోజు అనగదొక్కాలని చూస్తున్నది. మందకృష్ణ మాదిగ గారికి మేము ఒకటే చెప్తున్నాము, ఇన్ని రోజు మాల మాదిగలు ఒక్కటిగా ఉన్న రోజే మనల్ని అనగదొక్కిండు. ఈ రోజు ఒక్కటిగా లేని రోజు మనకు ఇంకా దరిద్రమైన రోజులు, పాత రోజులు మనకు మూతికి ముంత గోచి వెనక గోచి కట్టి మన ఊర్లలో తింపే రోజులు మళ్ళీ పునరావృతం అవుతాయి. ఈ మనకున్న 15% ఉన్న రిజర్వేషన్నే మనం పంచుకోవాలని చూడటం కానీ మన జనాభాకు తగ్గట్టు రిజర్వేషన్ పెంచుకొని దానికోసం పోరాడడానికి మాత్రం మీరు ఉమ్మడిగా ఒక్కళ్ళు కూడా పోరాడడానికి వస్తలేరు. ఉన్న ఆస్తిని అన్నదమ్ములు అందరం పంచుకోవాలనే ఒక్క ఉద్దేశం చూస్తున్నారు కానీ దాన్ని పెంచుకుంటా ఎట్లా ముందరికి వెళ్తే మన భవిష్యత్తు ఎట్లా బాగుంటుందన్న ఉద్దేశం మీద మాత్రం ఏ ఒక్కరు పోరాడడానికి ముందుకొస్తలేరు. ఈ ఎస్సీలో ఉన్న ఇన్ని రోజులు ఏమైంది, ఎస్సీలలో కేవలం మాల మాత్రమే అధికారాలు పొందుతున్నారని ఒక ఉద్దేశంతోనే ఈ రోజు వర్గీకరణ చేసిండు. కానీ మరి సుప్రీంకోర్టులో ఇప్పటి వరకు ఉంటున్న జడ్జిలు ఎవరైతున్నారో అక్కడ కేవలం బ్రాహ్మణ కులస్తులు మాత్రం ఇప్పటి వరకు జడ్జిలుగా నియమితులవుతున్నారు సుప్రీంకోర్టు. కానీ అక్కడ కూడా ఇతర